ఈరోజు ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఆకస్మికంగా లెదర్ సొసైటీని తనిఖీ చేయడం జరిగింది. గత వారం కిందట మేము ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ సొసైటీ మూతపడింది అన్నట్లు, ఈ సొసైటీ ఏమి ఇక్కడ లేదని చెప్పినట్టు ప్రచారం చేసుకొని ఈ సొసైటీకి బాడిగిస్తూ అది తమిళనాడు నుంచి కార్మికులు తెచ్చి ఇక్కడ లెదర్ వర్క్ జరుగుతుంది అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారు కూడా ఆకస్మికంగా నేను తనిఖీ చేస్తానని చెప్పేసి ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడ మూతపడినట్లు ప్రజలకు కనపడుతుంది, కానీ దీని లోపల లక్షల విలువ చేసే లెదర్స్ వర్క్ కూడా జరుగుతుంది. ఈరోజు మేము చూసిన లెదర్ కూడా చాలా ఫ్రెష్ లెదర్ కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు చూడడం జరిగింది. ఇది ఫ్రెష్ లెదర్ అంటే ఈ రోజు కూడా వర్క్ జరిగింది, కానీ ఎమ్మెల్యే గారు ఆకస్మికంగా తనిఖీ చేస్తున్నారని తెలుసుకొని ఎకరాలు అక్కడ పారిపోవడం జరిగింది. నాలుగు ఎకరాల నలభై రెండు సెంట్లు కోట్ల విలువ చేసే ఈ స్థలం మీద స్థానిక నాయకులు కబ్జా చేయాలని షేర్ హోల్డర్లందరి దగ్గర నుంచి బెదిరించి వాళ్ళు మా మాయమాటలు చెప్పి షేర్ హోల్డర్లన్నీ కొనుక్కొని ఈ ప్లేస్ని మొత్తం వాళ్ళు తీసుకోవాలనే ప్లాన్తో ఇక్కడ కుట్ర చేస్తున్నారు. ఇక్కడ కార్మికులు కూడా ఇక్కడ ఉన్నటువంటి మీనోళ్ళు కాకుండా తమిళనాడు కార్మికులు తీసుకొని ఇక్కడ లెదర్ సొసైటీలో వర్క్ చేస్తున్నారు. ఈరోజు కోట్లు చేసే విలువని కబ్జాకు గురవుతుంది కాబట్టి మాకు సహకరించండి అని ఎమ్మెల్యే గారు చెప్తే ఎమ్మెల్యే గారు తనిఖీ చేయడం జరిగింది. ఆయన దృష్టిలో ఈరోజు క్లియర్ కట్గా లక్షలు విలువ చేసే మిషనరీలు ఉన్నాయి, ఫ్రెష్గా తయారైనటువంటి లెదర్ సొసైటీ కూడా ఈ మెటీరియల్ కూడా కనపడింది. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ నుంచి మా పై ఆఫీసర్లకు అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో చర్య చేసుకొని చర్య తీసుకొని ఇక్కడ ఉండే పేద లెదర్ కార్మికులకి సహకరిస్తారని ఆయన మాట్లాడడం జరిగింది. ఇంతవరకు జరిగిన కార్యక్రమాల్లో అందరు లెదర్ సొసైటీ పాతకాలం నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి కార్మికులుగా ఉంటూ ఆనాడు పది రూపాయలు సేల్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఈరోజు లక్షలు విలువ చేసే విలువైన స్థలాలు వాళ్ళకి కాకుండా మధ్యలో ఇతరులు దాంట్లో ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం దృష్టికి మేమందరం తీసుకోవడం జరిగింది.
సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుందంట, నిజమేనా ఈ సొసైటీకి?
సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి, సబ్సిడీలు వస్తున్నాయి. ఆ ఆ సబ్సిడీలన్నీ ఎక్కడ పోతున్నాయో ఎవరు తెలియదు.
గుడ్ will కూడా వస్తుంది.
గుడ్ will కూడా వస్తుంది, దాన్ని కూడా ఎక్కడ పోతుందో తెలియదు. కానీ ఇంకా భయంకరమైన విషయం అంటే భయంకరమైన విషయం అంటే ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఒకటో నెంబర్ మున్సిపాలిటీ మున్సిపాలిటీ పాత మున్సిపాలిటీ గోడ అనుకుని మాచాని సోమప్ప గారి ముందనే ఓ ఫస్ట్ షాప్ ఉంటుంది. ఆ ఫస్ట్ షాప్ కూడా లెదర్ సొసైటీదే. మరి ఆ షాప్ బాడిగలు ఎవరు తింటున్నారు? ఈ లెదర్ సొసైటీలో ఉన్నటువంటి బాడిగలు ఎవరు తింటున్నారు?
అన్నా అన్నా మీరు సైడ్ పక్కన.
ఎవరు తెలుసు? అందుకని దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి. చర్మకారికులు, లెదర్ కార్మికులు, తర్వాత అస్పృశ్యులు, అంటరాని వాళ్ళు, వెలివేయబడిన వాళ్ళు, ఇంకా హరిజనులు, ఇన్ని మురికాల కాడ ఉండేవాళ్ళని చెప్పేసి దిగజారిన వ్యక్తులను దిగజార్చి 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 వీళ్ళకి అందాల్సినటువంటి హక్కుల్ని, వీళ్ళకి అందాల్సినటువంటి ఆస్తుల్ని, వీళ్ళకి అందాల్సినటువంటి డబ్బుని ఏ దుర్మార్గులు తింటు తింటున్నారో అందరికీ తెలుసు.